కొల్లిపర మండలంలో వరద ముంపు ప్రాంతాలను మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివ‌కుమార్ ప‌రిశీలించారు. వల్లభాపురంలో కృష్ణానది కరకట్ట కోతకు గురవుతున్న నేపథ్యంలో అక్కడి పరిస్థితులను పరిశీలించి సహాయక చర్యల గురించి పార్టీ నాయకులతో మాట్లాడారు.
కృష్ణానది నుండి భారీగా వరద నీరు విడుదలవుతూ లంక గ్రామాలను ముంచెత్తుతున్న ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివ‌కుమార్ విమర్శించారు. కొల్లిపర మండలంలోని వల్లభాపురంలో కరకట్ట కోతకు గురవుతుండగా ఆ ప్రాంతం సహా ముంపు ప్రాంతాలను సోమవారం సాయంత్రం శివ‌కుమార్ పరిశీలించారు. అక్కడ రైతులు, గ్రామస్తులతో మాట్లాడి పరిస్థితి గురించి తెలుసుకుని అందరికీ ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా అన్నాబత్తుని శివ‌కుమార్ మాట్లాడుతూ వరదల కారణంగా లంక గ్రామాలు ఊళ్లకు ఊళ్ళు ముంపునకు గురవుతున్నాయని అన్నారు. గ్రామాల్లో వేలాది ఎకరాలు నీట మునుగుతున్నాయని, రైతులు తీవ్ర భయాందోళనలో ఉన్నారని ఆయన చెప్పారు. ముఖ్యంగా వాణిజ్య పంటలు మొత్తం ముంపుకు గురయ్యాయని తెలిపారు. వరద ప్రభావాన్ని అంచనా వేయడంలో ముందస్తు జాగ్రత్తలు, రక్షణ చర్యలు చేపట్టడంలో పూర్తిగా ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. రైతాంగాన్ని కాపాడేందుకు గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపట్టిందని అన్నారు. శివ‌కుమార్తో పాటు పార్టీ నాయకులు అవుతు పోతిరెడ్డి, నరేందర్ రెడ్డి, భీమవరపు శివకోటిరెడ్డి, ఆర్యమండ కృష్ణారెడ్డి, చలమారెడ్డి, శరత్ రెడ్డి, లంకిరెడ్డి అప్పిరెడ్డి, లంకిరెడ్డి హర్ష, ఈదా యశ్వంతరెడ్డి, బొమ్ము మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వరద మరి ముఖ్యంగా మన tenali నియోజకవర్గంలో ఈరోజు మనం చూసే కొల్లిపర మండలం మొత్తం, మరి ముఖ్యంగా లంక గ్రామాలు కానీ, అంటే ఆల్మోస్ట్ లంక గ్రామాలు అయితేనే వల్లభాపురం దగ్గర నుంచి మొత్తం లంక గ్రామాలన్నీ అరటి, పసుపు, అలాగే కంద, మూడు పంటలు. ఈ వాణిజ్యం పంటల్లో ప్రధానంగా ఈ ప్రాంతం మెట్ట ప్రాంతం కానీ వీటన్నిటిలో ఈ పంటలు ఎక్కువ. ఈరోజు డెఫినెట్గా చెబుతున్నాం, గవర్నమెంట్ అట్ర ఫెయిల్యూర్ అయింది. ఇంత వరద 11 లక్షల క్యూబిక్ వాటర్ని వస్తుంది అంటే ముందెత్తు చర్యలు కానీ రైతాంగాన్ని కానీ గ్రామాల్లో కానీ అలర్ట్ చేయకపోవటం వల్ల జరిగిన పెద్ద నష్టంగా ఇది భావించాల్సి వస్తూ ఉంది.
ప్రధానంగా పంటలు ఈరోజు పసుపు ధర బాగుందని చెప్పి మా ప్రాంతంలో కొల్లిపర మండలంలో ఎక్కువ మంది రైతులు పసుపు వేయటం జరిగింది. ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక్కొక్క ఎకరాకి 1,00,000 రూపాయలు పసుపు ఖర్చు పెట్టున్నారు. అలాగే అరటి, నాణ్యమైన అరటి ఈ ప్రాంతంలో ఎంతో బ్రహ్మాండమైన అరటి దెబ్బతిందా ఉంది. అలాగే కంద దెబ్బతిందా ఉంది. రైతు కోలుకోలేని పరిస్థితి ఉంది. నిజంగా ఈరోజు మనం చూస్తూ ఉంటే రైతులతో మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు రైతాంగాన్ని నిలబెట్టే దాంట్లో ఆయన తీసుకున్న చర్యలు ఈరోజు ప్రతి రైతు మాట్లాడుకుంటా ఉన్నారు. ఆర్బీకే సెంటర్ల ద్వారా విత్తనాలు ఇచ్చే దగ్గర నుంచి, ఎరువులు ఇచ్చే దగ్గర నుంచి, రైతు రుణమాఫీని సకాలంలో వేయటం దగ్గర నుంచి, అలాగే ఇలాంటి వరదలు కానీ ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు ఇన్పుట్ సబ్సిడీని ఈ ప్రాంత రైతాంగానికి అన్నీ ఇచ్చాం. ఈరోజు మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని కోరుతుంది, ఈ ప్రాంతంలో రైతాంగాన్ని ఆదుకోవాలని, ఇన్పుట్ సబ్సిడీని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే రైతులకి తుఫాను ప్రకృతి వైపరీత్యాల్లో ఏ రకంగా అయితే నష్టం జరిగితే ఆ నష్ట పరిహారం ఇచ్చామో ఆ రకంగా చేయాలని, మరి ముఖ్యంగా పసుపు రైతాంగాన్ని ఆదుకునే దాంట్లో మనం నిన్న చూసాం, tenali మండలంలో ఒక్కొక్క వరికి ఒక్కొక్క ఎకరాకి సుమారు 15 నుంచి 20,000 రూపాయలు నష్టపోవటం జరిగింది. ఈరోజు ఈ ప్రాంతంలో వేల ఎకరాల్లో పసుపు కానీ అరటి కానీ కంద కానీ దెబ్బతింటే ఇది రైతు బాగా కోలుకోలేని దెబ్బ. డెఫినెట్గా ప్రభుత్వం ఆదుకునే కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తి కోరుతున్నాను.
అయితే ఈ నదీ పరివాహక ప్రాంతంలో కృష్ణా గుంటూరు జిల్లాల మధ్యలో కింద ఇటు రేపల్లె అటు అవనిగడ్డ వరకు పూర్తిగా కూడా ఏ రైతు కూడా ఒక్క రూపాయి కూడా వెనక్కి తీసుకునే పరిస్థితి లేదు. ఈ ప్రాంతంలో ముఖ్యంగా పసుపు ధరలు, కంద అవనంగా ధరలు ఉండటం వల్ల రైతాంగం అంతా కూడా ఈ సంవత్సరం ఆ పంట ఎక్కువగా వేయటం జరిగింది. దానివల్ల ఎక్కువ నష్టం వచ్చే విధంగా ఉంది రైతులకి. దీన్ని గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకుని రైతులందరినీ కూడా కాపాడాలని కూడా విన్నవిస్తున్నాను.